జాబ్ క్యాలెండర్ పేరుతో దగా చేసిన రేవంత్, నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్లపై రేవంత్ సర్కార్ సాగిస్తున్న దమనకాండపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా మండిపడ్డారు. నిన్న దిల్సుఖ్ నగర్, నేడు అశోక్ నగర్ లో శాంతియుతంగా నిరసన తెలుపుతున్న నిరుద్యోగులపై పోలీసు క్రూరంగా విడుచుకుపడ్డా పడ్డాడని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ నేతలు ఎన్నికలకు ముందు ఆ చూడండి, కాంగ్రెస్ నేతలు కొట్టి ఆ పొర్లు దండాలు పెట్టి నిరుద్యోగులను రెచ్చగొట్టి పబ్బం గడుపుతున్నారు. వారి ఉద్యోగుల కాంక్షను ఆసరా చేసుకొని వారిని కాంగ్రెస్ కార్యకర్తలుగా మార్చుకొని ఇంటికి ఇంటింటికి తిప్పి ప్రచారానికి వాడుకొని అధికార పీఠం ఎక్కగానే అదే నిరుద్యోగుల గొంతులపై ఉక్కుపాదం మోపి ఆ తొక్కుతున్నారని ఆయన ఆరోపించారు. ఇవాళ తెలంగాణలో నిరంకుశత్వం రాజ్యమేలుతుంది, పోలీస్ రాజ్యం నడుస్తుంది. ఆ ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అన్నట్లు ఇప్పుడు నిరుద్యోగులకు లాఠీ చార్జీలు, అరెస్టులు, సంఖ్యలను బహుమతిగా ఇస్తున్నారని హరీష్ రావు ఈ ఆరోపించడం కాదు, ఇది నిన్నటికి నిన్న జరిగిన విషయం. అక్కడ అందరు చూడడం కూడా జరిగింది. రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా ఉద్యోగాలు మాకు ఎందుకు ఆ రిలీజ్ చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వం మీద వాళ్ళు శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే నిరుద్యోగులను కొట్టడము, లాఠీ చార్జీలు చేయడము, ఆ వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో వేయడము, ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి. మరి ఎందుకు హామీలు ఇస్తారు? నెరవేర్చినప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా కూడా నెరవేర్చే దమ్ము లేనప్పుడు ఎందుకు పథకాలను అమల్లోకి పెడుతున్నారు? ఎందుకు ఆ ఆశలు కల్పిస్తున్నారు ప్రజలకి? గత ప్రభుత్వము ఈ నిరుద్యోగ అభివృద్ధిలోనే విఫలం అయ్యింది కాబట్టే కదా మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఈ రోజు మాత్రము అదంతా మర్చిపోయి నిరుద్యోగులను కొట్టడము, లాఠీ చార్జ్ చేయడము, ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి ప్రజలారా. చూడండి, ఆ వాళ్ళు సంవత్సరంలో ఆ కేసీఆర్ గెలిచిన తర్వాత సంవత్సరంలో రేవంత్ రెడ్డి గెలవక ముందు వాళ్ళు చెప్పిన ఆ నిరుద్యోగులది నోటిఫికేషన్ చూద్దాం ఒక్కసారి చూడండి. ఆ నువ్వు ఢిల్లీకి చక్కర్లు కొడుతూ కాలం వెల్లదీస్తున్నావని సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రంథాలయాల్లో పోలీసు లాఠీ చార్జీలు జరిపించిన అరాచక చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదే. విద్యార్థులు నిరుద్యోగాల వీపులు పలగ్గొట్టిన అమానుష పాలన కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఆంక్షలతో నిషేధాలతో నిరుద్యోగుల హృదయాల్లో రగులుతున్న నిరసన జ్వాలనను చల్లార్చలేరు. ఈ రోజు గాయపడిన చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు గాయపడిన ప్రతి నిరుద్యోగికి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఒకవేళ చెప్పలేదనుకోండి, ఇంకా మూడు సంవత్సరాలు మాత్రమే మీకు టైం ఉంది. ఆ మూడు సంవత్సరాల్లోగా మీరు ఈ నిరుద్యోగులకు సమాధానం చెప్పలేదనుకోండి, తిరిగి మీకే వాళ్ళు సమాధానం చెప్పే టైం వస్తది. రేవంత్ రెడ్డి ఇది గుర్తుపెట్టుకోండి. గాయపడిన ప్రతి ఒక్కరు కూడా మీకు సమాధానం చెప్తారు. ఆ ఎంత మందినైతే ఈ రోజు మీరు కొట్టిస్తున్నారో, ఎంత మందినైతే అక్రమంగా అరెస్ట్ చేపిస్తున్నారో, ఇవన్నీ మీ కళ్ళకు కనపడడం లేదా? దిల్సుఖ్ నగర్ లో జరిగినది, అశోక్ నగర్ లో జరిగినది, ఇవన్నీ మీ కళ్ళకు కనపడడం లేదా? చూడండి, ఆ ఇంత దాడులు జరుగుతుంటే మీరు వాళ్ళు న్యాయపరమైన డిమాండ్లు అడుగుతున్నారు, మాకు నిద్యో ఉద్యోగాలు ఇవ్వండి అని. ఎందుకు ఇంత అక్రమానికి పాల్పడుతున్నారు?